ఫ్రెండ్స్, మనము ఈరోజు ఇంట్లో ఉపయోగించే వైర్స్ గురించి మనం నేర్చుకుందాము. ముఖ్యంగా ఈ వైర్స్ కాపర్ వైరు యూజ్ చేస్తారు, ఎక్కువగా కాపర్ వైర్ యూజ్ చేస్తారు. ఇది కాపర్ వైరు గుడ్ కండక్టర్ అనమాట, చాలా మంచి కండక్టర్. ఫస్ట్ బంగారము, తర్వాత వెండి, తర్వాత కాపర్, తర్వాత అల్యూమినియం. సో చీప్ వైర్లలో అల్యూమినియం వైర్స్ యూజ్ చేస్తారు. మామూలుగా అయితే దీనికి చూడండి, ఇది కాపర్ కండక్టర్ ఉంటుంది. ఇందు లోపట చూడండి, ఇది ఇన్సులేటర్ అంటారు. దీంట్లో నుంచి కరెంటు పాస్ కాదనమాట. ఇది ఇన్సులేటర్. ఈ కండక్టర్ నుంచి కరెంటు పాస్ అవుతుంది. ముఖ్యంగా త్రీ ఫేజ్ కరెంట్లో ఒకటి ఎల్లో L1 అంటారు, సారీ ఇది రెడ్ L1 phase 1, ఇది L phase 2, ఇది phase 3, blue colour phase 3. Phase 1 red, phase 2 yellow colour, phase 3 blue colour. తర్వాత ఇది గ్రౌండింగ్కి ఉపయోగిస్తారు, ఎర్త్ కనెక్షన్కి గ్రీన్ వైర్ ఉపయోగిస్తారు. లాస్ట్కి న్యూట్రల్కి బ్లాక్ కలర్ వైరు ఉపయోగిస్తారు అనమాట. మరి సింగిల్ ఫేజ్లో అయితే ఈ రెడ్ కలర్ వైర్ ఒకటి లైవ్, ఇది ఫేస్, ఇది బ్లాక్ కలర్ న్యూట్రల్, ఇది ఎర్త్ గ్రౌండింగ్. సో ఫ్రెండ్స్, ఇది మనం ఈరోజు వైర్స్ గురించి నేర్చుకున్నాము. Thank you for watching my video. If you like my video, subscribe and share.